కృష్ణ పరమాత్మని పట్టుకుని ప్రార్థన చేసింది, చెల్లెలి కోడల నీదు మేనల్లుడు శత్రువుల చేత హతుడయ్యను, సంపులారవిందలోచన భళ్ళాగ్నినంచి శిశువు బ్రతికింపగదే అంది. అసలు నిజంగా పోతన గారు మహానుభావుడు ఏం పద్యరచన చేశారో, ఆయన ఒకసారి కనపడితే ఒక్క ఐదు నిమిషాలు ఆయన పాదాలకి అంటుకున్నటువంటి రజస్సుని నా శిరస్సు మీద జల్లుకోవాలనుంటుంది నాకు. ఎంత గొప్ప పద్యరచను! సకల ప్రాణి హృదాంతరాళబల భాస్వజ్యోతి అయ్యుండు సూక్ష్మకళుండచ్యుతుడయ్యడన్ విరటజాగర్భంబున చక్రహస్తకుడై వైష్ణవమాయ కప్పి కురు సంతానార్థిమై అడ్డమై ప్రకట స్ఫూర్తి ననంచె ద్రోణ తనయ బ్రహ్మాస్త్రమున్ లీలతో. లోపల పిల్లవాడు వణికిపోతున్నాడు, వచ్చేస్తోంది అస్త్రం, కాలిపోతానని ఉద్వేగంతో చిన్న బిడ్డ, ఇంకా బయటికి ప్రసవింపబడలేదు కూడా, వణికిపోతున్నాడు. ప్రార్థన చేసింది. ఇటు తిరిగి ఉత్తర వంక చూస్తున్నవాడు చూస్తున్నట్టే ఉన్నాడు. కానీ సకల ప్రాణి హృదాంతరాళముల భస్వజ్యోతి అయ్యుండు సూక్ష్మకళుండు అచ్యుతుడు అయ్యడం విరటజాగర్భంబున చక్రహస్తకుడై వైష్ణవమాయ కప్పి కురు సంతానార్థి అయి అడ్డమై ప్రకట స్ఫూర్తి ననంచే. ఆయన అందరి ప్రాణుల యొక్క హృదయాలలోనూ హృదయం క్షేత్రం దగ్గర చిన్ని కాంతి స్వరూపంగా ఉంటాడు. నీవారస్సూకవత్తన్వీ పీతాభాస్వత్యనూపమ అంటుంది వేదం. ఒడ్డుగింజ పట్టుకుని ఇలా గీరుకుంటే మొన గీరుకుంటుంది. అందులో ఉన్నటువంటి మధ్యలో ఉన్న చిన్న ముళ్ళు ఎంత ఉంటుందో అంత ఇక్కడ ప్రకాశిస్తూ ఉంటాడు. తిర్యగూర్ధమదశాయి, ఆ కాంతి కిందకి పక్కలకి పైకి కొడుతూ ఉంటుంది. అందరిలో చిన్న జ్యోతి స్వరూపంగా ఉండి అన్ని ప్రాణులను నడిపించగలిగినటువంటి పరమాత్మ ఇవాళ ఆ విరటజాగర్భంలోకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి చతుర్భుజుడై శంఖచక్రగదా పద్మాలతో వనమాలతో ఆ లోపల ఉన్నటువంటి చిన్న పిల్లవాడికి దర్శనమిచ్చాడు పరీక్షిత్తుకి. దర్శనమిస్తుంటే ప్రసన్నుడై పొంగిపోయాట ఆ పిల్లవాడు. అబ్బా ఎంత గొప్పగా ఉన్నాడు రా, అమ్మ చెప్పినవాడు లోపలికొచ్చాడు నన్ను కాపాడడానికని. ఆయనే చక్రహస్తకుడై కురు సంతానార్థియై అడ్డమై ప్రకట స్ఫూర్తి ననంచే ద్రోణతనయ బ్రహ్మాస్త్రమున్ లీలతోన్. సుదర్శన చక్రం పట్టుకుని బ్రహ్మాస్త్రం నుంచి వస్తున్న అగ్ని జ్వాలలను తనలోకి తీసేసుకున్నాడు. పిల్లవాడు చెక్కు చెదరలేదు, కసుగందలేదు. పోతన గారు ఆ ఆ పరీక్షిత్ యొక్క వైభవాన్ని చెప్తూ అంటారు, ఆ పిల్లవాడు పుట్టిన పుట్ట ఎంత ఆశ్చర్యం జరిగింది అంటే, నిజానికి ఆ భగవంతుని యొక్క లీలా విలాసంలో అస్త్రప్రయోగం జరిగినప్పుడు పాండవ సంతతి అంతరించిపోయింది. ప్రకటితమైన దైవయోగమున పాండవ సంతతి అంతరింపగా వికలతనందనీక ప్రభవిష్ణుడు కృష్ణుడు అనుగ్రహించి శాబకు బ్రతికించగావున నృపాలక శాబకుడింక విష్ణురాతుడను పేర ధరిత్రి ప్రసిద్ధికి నెక్కె పూజ్యుడై అంటారు. నిజానికి ప్రకటితమైన దైవయోగమున బ్రహ్మాస్త్ర ప్రయోగం చేత పిల్లవాడు చచ్చిపోవాలి. కానీ ప్రకటితమైన దైవయోగమున పౌరవ సంతతి అంతరింపగా పురుచక్రవర్తి సంతానం వంశమని, లేదా పాండవ సంతతి అంతరింపగా పాండవ వంశం అంతరించిపోతుంటే వికలతనందనీక ప్రభవిష్ణుడు కృష్ణుడు అనుగ్రహించి, ఇటు చూస్తే ఉత్తర ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు ఉన్న ఒక్క వంశాంకురం పోయిందని ఏడుస్తారేమోనని ప్రభవిష్ణుడు కృష్ణుడు అనుగ్రహించి శాబకు బ్రతికించగావున నృపాలక ఆ పిల్లవాణ్ణి తాను కడుపులోకి వెళ్ళి రక్షించాడు. రక్షించాడు కాబట్టి ఆ పిల్లవాడికి విష్ణురాతుడు అని పేరు పెట్టారు. విష్ణురాతుడు అంటే విష్ణువు చేత రక్షింపబడినవాడు. విష్ణురాతుడని పేర ధరిత్రిని ప్రసిద్ధికి నెక్కె పూజ్యుడై. భూమి మీద ఆ పిల్లవాడు విష్ణురాతుడుగా కీర్తి పొందాడు. కానీ మరి విష్ణురాతుడు అని పేరున్న పిల్లాన్ని పరీక్షిత్ అని ఎందుకు పిలిచారు అంటే, ఆ పిల్లవాడు తాతగారి ఒళ్ళో కూర్చునేవట. ధర్మరాజు గారు సింహాసనం మీద కూర్చుని రాజ్యసభ నడుపుతున్నప్పుడు ఉన్న ఒక్క వంశాంకురం కదా, పరీక్షిత్తుని తొడ మీద కూర్చోబెట్టుకునేవట. కూర్చోపెట్టుకుంటే ఆ పిల్లవాడు అందరినీ పరీక్షగా చూస్తుండేవట. ఎందుకలా అంటే, తన తల్లి కడుపు లోపలమును చూచిన విభుండు ఈ లోకమున నెల్ల కలడని పరీక్షించి చూడగా జనుల ఎలగు పరీక్షిన్నరేంద్రుడనిరి నరేంద్ర. ఆయనకి ఎందుకు పరీక్షిత్ అని పేరు వచ్చిందంటే, నేను మా అమ్మ కడుపులో ఉండగా బ్రహ్మాస్త్ర ప్రయోగం జరిగితే బ్రహ్మాస్త్రం అగ్నిజ్వాలలు కక్కుతూ వచ్చి నా మీద పడిపోతున్నప్పుడు నేను భస్మమైపోవడానికి సిద్ధపడిపోతూ ఉన్న సమయంలో నేను మా అమ్మ చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకుని స్మరిస్తే, ఎవరో ఒక మహానుభావుడు నల్లటి కాంతితో నీరు నిండిన మబ్బు వంటి వాడు, చతుర్భుజములు కలిగినటువంటి వాడై, శంఖచక్ర గదాపద్మములతో వనమాలా విరాజితుడై, పచ్చని పట్టుబట్ట కట్టుకుని నా ముందు నిలబడి మా అమ్మ కడుపులో ఉండి నన్ను కాపాడి చక్రప్రయోగం చేసి బ్రహ్మాస్త్రాన్ని తనలోకి లీనం చేసుకున్నటువంటి వాణ్ణి చూశానే. ఆయన ఈ లోకంలో అంతటా ఉంటాడు, అంతర్బహిష్య తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత అంటారే. మరి ఆయన ఏడి నాకు కనపడ్డే, ఎక్కడైనా ఉన్నాడా అని ఎవరు కనపడ్డా వాళ్ళని పరీక్షగా చూసేవాట. మా అమ్మ కడుపులో నేను చూసినానైనా ఈయన అని చూసేవాట. ఏమిటి పిల్లాడు అందరినీ అలా పరీక్షగా చూస్తాడేమిటని లోకులు పరీక్షిత్ అని పిలిచారు. తన తల్లి కడుపు లోపలమును చూచిన విభుండు ఈ లోకమున నెల్ల కలడని పరీక్షించి చూడగా జనుల ఎలగు పరీక్షిన్నరేంద్రుడు నరిమునీంద్ర. అందుకనే ఆయనకి పరీక్షిత్ అని పేరు వచ్చింది. అయితే భాగవతంలో చెప్పుకోదగ్గ పరమాద్భుతమైన ఘట్టములలో రెండు విషయాలు ప్రథమ స్కంధంలో మనం ఉపేక్షించలేనివి. ఒకటి కుంతీదేవి చెప్పిన మాటలు. కృష్ణ పరమాత్మను ఉద్దేశించి కుంతీదేవి ఒక మాట అంటుంది. శ్రీకృష్ణ నర శ్రీకృష్ణ యదుభూషణ నరసఖ శృంగార రత్నాకర లోకద్రోహి నరేంద్ర వంశదహన లోకేశ్వర దేవతా నీక బ్రాహ్మణ గోగణార్తిహరణ నిర్వాణ సంధాయక నీకు మ్రొక్కెద తృపవే భవల తల్లి చాను కంపానిధి అంటుంది. అనుకంపానిధి, దయకి నిధి అయినవాడా కృష్ణ, దయచేసి నాకు ఈ సంసారం అనే లతలు కోసేవయ్యా. ఎందుకనంటే ఎవరు పడితే వాళ్ళు చెప్పిన మాటల్ని పెద్ద ప్రమాణాలుగా తీసుకోరు. కుంతీదేవి జీవితంలో పొందినన్ని ఉద్ధాన పతనాలు ఎవరు పొందరు. అన్ని కష్టాలు చవిచూసింది. హ్రస్వంగా విహంగ వీక్షణంగా చూడాలి అంటే ఎక్కడో కుంతిభోజుడి కుమార్తె, కుంతిభోజుడి కుమార్తెగా పెరిగింది. నిజానికి ఆమె పృథ, ఆమె వేరొకరి కుమార్తె, కానీ ఇక్కడ పెరిగింది. దుర్వాసో మహర్షి వస్తే పెద్దవాళ్ళు తప్పుకుని పిల్లకి ఓర్పు ఎక్కువని ఈమెను అప్పచెప్పారు ఆయనకి సేవ చేయమని. ఆయన ప్రథమ కోపి అయినా కొన్ని నెలలు ఆయన్ని సేవించింది. ఆయన వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ నీకు ఏ దేవత వంక చూసి సంతోషం కలిగి పిలిస్తే ఆయన వలన సంతానం పొందుతావని వరం ఇచ్చి వెళ్ళిపోయాడు. కన్యకి ఆ వరం ఎందుకు అంటే ఏమోలే భవిష్యత్తులో పనికొస్తుంది అనుకున్నాడో ఏమో భారతం నడవాలనుకున్నాడో మహానుభావుడు. అనుకోకుండా ఓ రోజు సూర్యబింబాన్ని చూసి బాగుందనుకుంది. ఆయన వచ్చి కొడుకునిచ్చాడు. నిజంగా సహజ కవచ కుండలాల్లో అంత తేజోమూర్తి పుట్టినందుకు పొంగిపోవాలి. కన్యాగర్భమని కొడుకు అని చెప్పలేక మందసంలో పెట్టి నదీ ప్రవాహంలో వదిలేసి ఏడుస్తూ రహస్యంగా బాధపడింది. పాండురాజుకి భార్య అయింది. ఆ రోజులలో పాండురాజు అంటే యావత్ భూమండలాన్ని పరిపాలించాడు. ఇంతటి మహాత్ముడికి భార్యనయ్యానని పొంగిపోయింది. పొంగు ఎంతోసేపు ఉండలేదు. ఆయన మాద్రిని పెళ్లి చేసుకున్నాడు. తానుండగా మళ్ళీ రెండో భార్య ఎందుకు? కుంగిపోయింది. మళ్ళీ ఊంచుకుంది. ఇద్దరినీ తీసుకుని వేటకెళ్ళాడు. వెళ్ళినవాడు ఊరుకోకుండా ఏదో ఆ మృగమిథునా మీద బాణం వేశాడు. భార్యతో సంగమం పొందితే మరణిస్తామని శాపం పొందాడు. బ్రహ్మచారిగా తపస్సులో ఉండిపోయాడు. ఉండిపోయినటువంటి సమయంలో ఒకనాడు మాద్రిని చూసి ఆ మనసులో ఉత్సుకత పొందాడు. తత్కారణం చేత మరణించాడు.
భర్త మరణించాడు, నేను ఒక్కదాన్ని పిల్లల్ని పెంచలేను, నాకు ఆ శక్తి లేదని మాద్రి సహగమనం చేసింది. సవతి పిల్లల్ని తన పిల్లల్ని తీసుకుని దుర్యోధనాదుల దగ్గరికి వెడితే ఎంత నీచంగా మాట్లాడతారు వాళ్ళ పుట్టుక గురించి. అందుకని ఋషుల్ని తీసుకుని వెళ్ళింది. ఋషుల్ని తీసుకుని వెళ్ళి ఆ పిల్లల్ని కష్టపడి పెంచి పెద్ద చేద్దామంటే రోజూ ఆపదే, విషం పెట్టేవాడు, అగ్ని పెట్టేవాడు, రకరకాల ఆపదలు ఇన్ని దాటారు. ఆఖరికి లక్క ఇంట్లో కాల్చేస్తే విదురుడి సహాయంతో గంగ దాటి ఐదుగురి పిల్లలతో భిక్షాటన చేయించి, భిక్షాన్నం పాండురాజు పిల్లలు ఉత్తరాధికారులు, వాళ్ళకి భిక్షాన్నం పెట్టి పెంచి పెద్ద చేసి మనసు రాయి చేసుకుని నిలబడింది. ద్రుపద మహారాజు గారి దగ్గర మత్స్యయంత్రం కొట్టి ద్రౌపదీదేవిని అర్జునుడు వివాహం చేసుకోవలసిన సందర్భంలో ఐదుగురికి భార్యని చేసి అమ్మయ్యా అనుకుంది. ధృతరాష్ట్రుడు పిలిచి అర్ధరాజ్యం ఇచ్చాడు, పట్టాభిషేకం పొందాడు, అమ్మయ్యా అనుకుంది. జూదమాడి అన్నీ పోగొట్టుకున్నాడు. మళ్ళీ ద్రౌపదీదేవి వల్ల రాజ్యం వచ్చింది. పునర్జీవితానికి వెళ్ళి అజ్ఞాతవాసం అరణ్యవాసం కూడా తెచ్చుకున్నాడు. ఐదుగురు కొడుకులు కోడలు వెళ్ళిపోతే ఆ ఇంట ఉండి అన్నం తింటే దుర్యోధనుడు ధృతరాష్ట్రుడు అనే మాటలు తట్టుకోలేనని విదురుడి ఇంటికి వెళ్ళి తలదాచుకుంది. పిల్లలు తిరిగి వచ్చిన తర్వాత యుద్ధం జరిగింది. కొడుకులు గెలిచారు. గెలిచారు కదా అని సంతోషంగా ఆ పక్షానికి ఎడదామంటే కర్ణుడి వల్ల పాండవులకు ఆపదొస్తుందని కర్ణుడి దగ్గరికి వెళ్ళి నీకు తల్లినని చెప్పింది. ఇప్పటికే ఆలస్యం అయిపోయిందమ్మా, నేను అర్జునుడు ఒకళ్ళమే, నీకు ఐదుగురు బిడ్డలుంటారన్నాడు. చివర కర్ణుడు చచ్చిపోయాడు. అటు ధృతరాష్ట్రుడు కూర్చున్నాడు, ఇటు ధర్మరాజు కూర్చున్నాడు. పేరు చెప్తే నా వాళ్ళు నా వాళ్ళు అని నువ్వులు నీళ్లు వదులుతున్నారు. కర్ణుడి పేరు చెప్తే నావాడు కాదన్నాడు ధర్మరాజు, నావాడు కాడన్నాడు ధృతరాష్ట్రుడు. బాధ పట్టలేక నా కొడుకు అని చెప్పేసి ఇంత చెప్పిన తర్వాత ధర్మరాజు గారు శాపం ఇచ్చాడు, ఇన్నాళ్ళు నోట్లో దాచేసావు చెప్పకుండా రహస్యాన్ని. కొడుకు వల్ల శాపం పొందింది. చిట్ట చివర గాంధారి కోపం వచ్చి నూరుగురు కొడుకులు చచ్చిపోయారు, కుంతికి ఐదుగురు కొడుకులు బతికారని ఆగ్రహంతో ఉండగా కంటికున్న కట్టు జారింది. ఆవిడ కంటి ఎరుపు ధర్మరాజు గారి పాదాల మీద పెడితే పాదాలు కాలి బొబ్బలెక్కాయి. ఎప్పుడు ఎక్కడ కొడుకులు గుర్తొస్తారో, ఏ శాపం ఇస్తుందో అని అవసరం లేకపోయినా ధృతరాష్ట్రుడితో కుంతితో అరణ్యాలకు వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి చిట్ట చివరికి దావానలంలో శరీరం వదిలేసింది. ఇన్ని కష్టాలు పడింది, ఇన్ని ఉద్ధానపతనాలు చూసింది, ఆ పిల్లల కోసం అంత తాపత్రయపడింది. చివరికి ధర్మరాజు వల్లే శాపం పొందింది. ఇన్ని కష్టాలు పడిన కుంతి కృష్ణ పరమాత్మ దగ్గరికి వెళ్ళి అడిగింది, నాకు వద్దు ఇంకా ఈ వ్యామోహాలు తీసే, ఎంతకాలం ఈ వ్యామోహాలు, ఇవి ఇలాగే ఉంటాయి, నువ్వే కోసేసేయి, నన్ను నీలో కలిపేసుకో అని సంసార బంధనములు తీసేయమని ఎంత గొప్ప పద్యం చెప్పిందో. శ్రీకృష్ణ యదుభూషణ నరసఖ శృంగార రత్నాకర లోకద్రోహి నరేంద్ర వంశదహన లోకేశ్వర దేవతానీక బ్రాహ్మణ గోగణార్తిహరణ నిర్వాణ సంధాయక నీకు మృక్కెద త్రుంపవే భవల తల్లి చాను కంపానిధి అంది. ఆ తల్లే కృష్ణుడితో అంటుంది. అంటే నేను అన్ని విషయాలు కాకపోయినా ప్రధానమైన విషయాల మీద ఒక్కసారి స్పృశిస్తున్నాను. యాదవులందు పాండుసుతులందు నాకు మోహ విచ్ఛేదము చేయుమయ్య ఘనసింధువు చేరిడి గంగభంగి నీపాద సరోజ చింతనముపై అనిశము మదీయ బుద్ధి అచ్చాదర వృత్తితో గదియగనట్లు చేయగదయ్య ఈశ్వర అంటుంది. వ్యక్తిగతంగా నా అభిప్రాయం ఏమిటంటే ఈ పద్యం కంఠగతమై ప్రతిరోజు ఒక్కసారైనా చెప్పుకోవాలి. నేను కూడా ఈ పద్యం ఒకసారి స్మరిస్తూ ఉంటాను. యాదవులందు పాండుసుతులందు నాకు మోహ విచ్ఛేదము చెయ్యమయ్య. తెగమంటే తెగేవి కావు, పెరుగుతూ ఉంటాయి బంధనాలు. కొడుకు మనవడు మనవరాలు ఇంకా ఇంకా వ్యామోహం పెరుగుతూ ఉంటుంది. ఈశ్వర అవి తెగవు, నువ్వు కోసి. నాకు ఇవి శాశ్వతములు కావు, నా జీవుడు నీలో చేరాలి. ఎన్ని కోట్ల జన్మలు ఎత్తాను, ఇవన్నీ ఇలా జరుగుతూనే ఉన్నాయి. చాలు, చాలా కాలం అనుభవించాను, ఇంత సంతోషం ఇచ్చావు, ఇన్ని సుఖాలు ఇచ్చావు. కానీ ఇలా జీవుడు ఎన్ని మాటలు పుట్టాలి, ఎన్ని మాటలు బంధనాలు, ఎన్ని మాటలు, ఇవన్నీ వద్దు. యాదవులందు పాండుసుతులందు నాకు మోహ విచ్ఛేదము చేయుమయ్య ఘనసింధువు చేరిడి గంగభంగి. గంగానది ప్రవహించి వెళ్ళిపోతుంటే సముద్రానికి దారిటనెవరు చెప్పరు. కానీ గంగ సముద్రం దగ్గరికి వెళ్ళిపోతుంది, సముద్రంలో కలిసిపోతుంది. ఆ కలిసిపోయేటప్పుడు కంచి కామకోటి పీఠాధిపత్యం వహించిన మహాపురుషులు చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వంటి వారు సత్యదండంతో వెళ్ళి స్నానం చేస్తారు. అటువంటి మహాపురుషుడు స్నానం చేశారని పొంగిపోయి ఆగదు. ఒక దుర్మార్గుడు మూత్ర విసర్జన చేస్తాడు, బాధపడదు. ఒక చోట ముళ్ళ చెట్టు నీటి మీదకి వంగి వీపు చీరుతుంది, బెంగ పెట్టుకోదు. వేరొక చోట ఒక ఇల్లాలు అమ్మా నువ్వు గంగమ్మవి అని పసుపు కుంకాలిస్తుంది, పొంగిపోదు. వెళ్ళి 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 గంగానది సముద్రంలో కలిసిపోయి తన పేరు, తన రూపం, తన రుచి అన్నీ వదిలేసింది. అంకోలం నిజబీజ సంతతిరయస్కాంతో ఫలం సూచికా సాధ్వీ నైజ విభుం లతాక్షితిరుహం సింధు సరిద్వల్లభం ప్రాప్నోతీహ యథా తథా పశుపతే పాదారవిందద్వయం చేతో వృత్తి రూపేత్య తిష్టతి సదా సా భక్తిరిత్యుచ్యతే అంటారు శంకరులు శివానందలహరిలో. చిట్ట చివర నది సముద్రంలో కలిసిపోయిన తరువాత ఇక సముద్రం నుంచి నదిని వేరు చేసి చూపించడం సాధ్యం కాదు. అలా ఘనసింధువు చేరిడి గంగభంగి నీపాద సరోజ చింతనముపై అనిశము మదీయ బుద్ధి అత్యాదర వృత్తితో గదియగ చేయ గదియగనట్లు చేయగదయ్య ఈశ్వర.
అని యాదవులందు పాండు సుతులందు అధీశ్వర నాకు మోహ విచ్ఛేదము చేయుమయ్యా. ఓ కృష్ణ, నాకు ఈ మోహ బంధాలు కోసేసి నా బుద్ధి గంగ సముద్రంలో కలిసినట్టు నిరంతరము నిన్ను స్మరించేటట్టుగా నువ్వే చెయ్యి. నన్ను చెయ్యమంటే నాకు కుదరట్లా, వీళ్ళ మీదకు పోతోంది మోహం, నా మనసు నీ మీద ఉండేటట్టుగా నువ్వే చెయ్యి, లేకపోతే పాడైపోతాను జీవుణ్ణి. కుంతీదేవి నిజంగా లోకమంతా గుర్తు పెట్టుకోవలసిన ప్రార్థన చేసింది. వేరొక మహానుభావుడు భీష్మాచార్యుడు. నిజంగా అందులో ఈ మార్గశిర మాసం వచ్చింది అనేటప్పటికీ తప్పకుండా భీష్ముడు జ్ఞాపకానికి వస్తాడు. అటువంటి భీష్మాచార్యుల వారు అంటే మీరు అనుకోవచ్చు మాఘమాసం కదా ఇప్పుడు ఎందుకన్నారు ఈ మాట అని. అంపశయ్య మీద ఉన్నాడు కదా మరి చాలా కాలం. పైగా ఇవి పోతన గారు అంపశయ్య మీద ఉన్న కృష్ణుడితో చెప్పించిన పద్యాలు. ఆ కృష్ణ పరమాత్మని దృష్టిలో పెట్టుకుని చెప్తాడు. త్రిజగన్మోహన నీలకాంతితను ఉద్దీపింప ప్రభాత నీరజ బంధు ప్రభమైన చేలముపయిన్ రంజిల్ల నీలాల కవ్రజ సంయుక్త ముఖారవిందమతి సేవ్యంపై విజృంభింప మా విజయుంచేరెడు వన్యకాడు మది నావేశించు నెల్లప్పుడు. అసలు నిజంగా పోతన గారు భీష్ముడిలో పరకాయ ప్రవేశం చేసేశారు. ఎందుకని అంటే అర్జునుడు ఒక గొప్ప వ్యూహం రచించాననుకున్నాడు. అనుకుని కృష్ణ భగవానుడి దగ్గరికి వెళ్ళి యుద్ధం చేయమని అడిగాడు. ఇంతకన్నా వ్యూహకర్త కృష్ణ పరమాత్మ. ఆయన అన్నాడు నేను యుద్ధం చేయనన్నాడు. ఎందుకు యుద్ధం చేయనన్నా? ఏం ఎవరొద్దన్నారు? అర్జునుడి తరపున యుద్ధం చేస్తే వచ్చిన నష్టం ఏమిటి అంటే, ఆయన కానీ యుద్ధం చేశాడనుకోండి, వెంటనే బలరాముడు అంటాడు నేను దుర్యోధనుడి పక్షాన చేస్తానంటాడు. ఆఖరికి అది అన్నదమ్ముల యుద్ధం అవుతుంది. ఆయన పిల్లలు అటువైపు, ఈయన పిల్లలు ఇటువైపు. కాబట్టి కృష్ణుడు అన్నాడు నేను యుద్ధం చేయనన్నాడు. బలరాముడు అన్నాడు నేను చేయనైతే తీర్థయాత్రకి వెళ్ళిపోతాను, నేను రథం ఒక్కటి నడుపుతానన్నాడు. రథం ఒక్కటి నడుపుతానన్నవాడు రథం ఒక్కటే నడిపాడా? ఎన్ని ఆపదలు గట్టెక్కించాడు రథసారథిగా నిలబడి. అందుకోసం అటు చేరాడు. భీష్ముడు ఎందుకు ఇటు చేరాడు మరి కృష్ణుడు అటుంటే? అంటే ఎంత భీష్ముడైనా ఎంత స్వచ్ఛంద మరణం ఉన్నా ఎప్పుడో అప్పుడు చచ్చిపోవాలి. అది వీరమరణం పొందాలి క్షత్రియుడిగా. వీరమరణం పొందాలంటే తన ప్రాణం పోయేటట్టు పిడుగుల్లాంటి బాణాలు కొట్టగలిగిన వాడు అర్జునుడు ఒక్కడే. పైగా తనని చంపడానికి పుట్టినటువంటి వరం పొందినటువంటి శిఖండి అటువైపు ఉన్నాడు, అర్జునుడి వైపు. అర్జునుడు కొట్టాలంటే ఆయనే కొట్టాలి బాణాలు, అందుకని ఇటువైపు ఉంటే తప్ప అర్జును బాణాలు పడవు. పడితే తప్ప అంపశయ్య మీద పడుకుని ప్రాణం విడిచిపెట్టడం కుదరదు. అందుకని ఆయన ఇటు వచ్చాడు, ఆయన అటు వెళ్ళాడు. ఇప్పుడు కృష్ణుడు సారథిగా ఉన్నాడు. ఆ అర్జునుడిని సారథిగా వచ్చే రథం మీద నిలబడి కాపాడడం కోసం యుద్ధం చెయ్యనని చెప్పి బలరాముడు అటు వెళ్ళిపోగానే ఇటు సారథిగా వచ్చి ఎన్ని మాటలు ఇంత రక్షణ చేశాడు.
మహానుభావుడు సారథ్యం ఆయనకి ఏం అవసరం నిజంగా? తన భక్తుడి కోసమని అంత కిందకొచ్చి సారథ్యం స్వీకరించి కాపాడాడే, అది ఎలా? త్రిజగన్మోహన నీలకాంతి తను ఉద్దీపింప, మూడు లోకములను కప్పేసేటటువంటి నీలకాంతితోటి తను ఉద్దీపింప ప్రాభాత నీరజ బంధు ప్రభమైన చేలము పయిన్రంజిల్ల, ఉదయిస్తున్నటువంటి సూర్యబింబం ఎటువంటి పసుపు రంగులో ఉంటుందో అటువంటి పచ్చటి బట్ట కట్టుకున్నవాడై పైన్ రంజిల్ల నీలాల కవ్రజ సంయుక్త ముఖారవిందమతి సేవ్యం వై విజృంభింప, అలకలు ఆ ముంగురులిలా ముఖం మీద పడుతుంటే గాలికి అతిసేవ్యం వై విజృంభింప మా విజయుంచేరెడు వన్యకాడు. యుద్ధం చేసే ముందు అర్జునుడితో కలిసి వచ్చి అర్జున ఎక్కు అని రథం ఎక్కి లీలా విలాసంగా పగ్గాలు పట్టుకుని సారథిగా నిలబడ్డాడే. నిజానికి అర్జునుడికి ఏం తెలుసు, కృష్ణుడు సారథిగా లేకపోతే నిలబడగలడా? కర్ణుడు ప్రయోగించిన ఒక్క అస్త్రం చాలు, నాగాస్త్రం ప్రయోగించినప్పుడే కంఠం తెగిపోవాలి అర్జునుడికి. కృష్ణుడికి తెలుసు కాబట్టి భూమిలోకి మూడు అడుగులు రథం తొక్కేశాడు, అది కిరీటాన్ని కొట్టింది. సారథిగా ముందు తాను నిలబడి నన్ను దాటితే కదా నీదాకా అని ముందు నిలబడ్డాడు. అందుకే కృష్ణుడిని దాటలేకపోయాయి ఏవి, వెనక అర్జునుడు క్షేమంగా ఉన్నాడు. ముందు తానొచ్చి నిలబడ్డాడు తన భక్తుడి కోసం. మా విజయం చేరెడు వన్యకాడు మది నావేశించు నెల్లప్పుడు, ఎప్పుడు నాకు ఆ కృష్ణుడు అనుగ్రహం జ్ఞాపకానికి వస్తుంటాయి అని హయరింఖాముఖ ధూళి ధూసర పరిన్యస్తాల కోపేతమై రయజాత శ్రమతోయ బిందుయుతమై రంజిల్లు నిమ్మోముతో జయమున్ పార్థునకిచ్చు వెట్కనని నా శస్త్రాహుతించాలనొచ్చియు బోరించు మహానుభావు మదిలో చింతింతున శ్రాంతమున్. ఏమి పరమాత్మ హేళగా చేతితో కూడా పని చెయ్యకుండా కేవలము తన చూపుల చేత కొన్ని కోట్ల బ్రహ్మాండములను సృష్టించి నిర్వహించి లయం చెయ్యగలిగినటువంటి శక్తివంతుడైనటువంటి వాడు అర్జునుడి కోసమని సారథ్యం చేసి పగ్గాలు పట్టుకుని రథాన్ని నడుపుతుంటే ఎదురవెడుతున్నటువంటి రథాల యొక్క గుర్రాల గిట్టల మించి పైకి లేచిన ధూళి ఒళ్ళంతా పడిపోతే చెమట పట్టి బురద కింద నల్లటి ఒంటి మీద ఉంటే ఆ పగ్గాలు పట్టుకుని నడుపుతూ ఉండడమా? హయరింఖాముఖ ధూళి ధూసర పరిన్యస్తాల కోపేతమై రయజాత శ్రమతోయ బిందుయుతమై రంజిల్లు నిమ్మోముతో జయముం పార్థునకిచ్చు వెట్కనని నా శస్త్రాహుతించాల నొచ్చియు. నాకు పరమాత్మ అని తెలిసి కూడా అర్జునుణ్ణి కాపాడడం కోసం ఏం చేస్తాడో చూస్తానని నేను బాణములు వేసి కొట్టేస్తుంటే బాణపు దెబ్బలు తింటూ తను తింటం కాదు, అర్జునుణ్ణి కానీ కొట్టేయట్లేదు కదా, నేను వెనక్కి తిరిగి చూసుకుంటున్నటువంటి కృష్ణ పరమాత్మ ఉన్నాడే, ఆ కృష్ణ పరమాత్మ నా మనసుని నిరంతరము పట్టి ఉంటాడన్నాడు అప్పశయ్య మీద పడుకుని.
అసలు పట్టాభిషేకం చేసేశారు పోతన గారు భీష్ముడి నోటి వెంట వచ్చిన ఒక విషయానికి. కుప్పించి ఎగసిన కుండలంబుల కాంతి గగన భాగం బెల్ల కప్పికొనగా ఉరికిన నోర్వకనుదరంబులోనున్న జగముల వ్రేగున జగతి కదుల చక్రంబు చేపట్టి చనుదించురయమున పైనున్న పచ్చని పటముజార నమ్మితినాలా ఉనగుబాటు చేయకు మన్నింపుమని క్రీడి మరల దిగువ కరికి లంఘించు సింహంబు కరణి మెరసి నేడు భీష్ముని చంపుదు నిన్ను కాతు విడువు మర్జున యటంచు మద్ది శిఖవృష్టి తెరలి చనుదించు దేవుండు దిక్కు నాకు. అంపశయ్య మీద పడుకున్న భీష్ముడు చెప్పుకున్న మాట. ఒకానొకనాడు అసలు నేను ఆయుధమే పట్టనని ప్రతిజ్ఞ చేసినటువంటి పరమాత్మ రెండు మాటలు ఆయుధం పట్టేశాడు పద్దెనిమిది రోజుల యుద్ధంలో, మూడో రోజు తొమ్మిదో రోజు రెండూ భీష్ముడి విషయంలోనే. ఎందుకని భీష్ముడు అంత గొప్ప యుద్ధం చేసేస్తుంటే పూచిన మోదుగు చెట్టులా అర్జునుడి శరీరాన్ని కొట్టేస్తే నెత్తురు కారిపోతుంటే తన ఒంటి నిండా కూడా గాయాలైపోతే వెనక్కి తిరిగి అర్జునుడి వంక చూశాడు. ఇంత కొట్టేస్తాడా నేనుండగా అందుకని చెప్పి ఒక్కసారి రథంలోంచి దూకేశాడు. ఆ దూకేస్తే కుప్పించి ఎగసిన కుండలంబుల కాంతి గగనభాగం బెల్ల కప్పికొనగా ఆ కుండలాలు ఇలా ఊగితే వాటి కాంతి ఆకాశాన్ని కప్పేసింది. ఉరికిన నోర్వకనుదరంబులోనున్న జగముల వ్రేగున జగతి కదుల. ఆయన రథం మించి చూ దూకినప్పుడు కడుపులో ఉన్న జగములన్నీ ఊగిపోయేట. చక్రంబు చేబట్టి చనుదించు రయమున పైనున్న పచ్చని పటముజార. ఆ చక్రం పట్టుకుని నేను చంపేస్తాను భీష్మ అని వస్తూ ఉంటే పైన వేసుకున్న పచ్చని ఉత్తరీయం జారి పడిపోయింది. అర్జునుడు రథం దిగి పరిగెత్తుకొచ్చి నమ్మితిలాలావు నగుబాటు చెయ్యకు మన్నింపుమని క్రీడి మరల దిగువ. బావా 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 బావా, అర్జునుడు యుద్ధం చేయలేకపోయాడు, అందుకని కృష్ణుడు చక్రం పట్టాడు, భీష్ముడి మీదకి వెళ్ళాడని రేపు లోకం చెప్పుకుంటే ఎంత అప్రతిష్ట, వద్దు రా రా అని అర్జునుడు వెనక్కి లాగేస్తుంటే కరికి లంఘించు సింహంబు కరణి మెరసి నేడు భీష్ముని చంపుదు నిన్ను కాతు విడువు మర్జునయటంచు మద్ది శిఖవృష్టి తెరలి చనుదించు దేవుండు దిక్కు నాకు. ఏదో వీధుల్లో కొట్టుకుంటూ ఉంటారే బలాఢ్యులైనటువంటి వ్యక్తులు, ఒకడు పట్టుకుని వెనక్కి లాగుతుంటే ఉండి వాళ్ళ వీడి సంగతి చూస్తానని దూకేస్తుంటాడు కోపంతో. అలా అర్జునుడు లాగుతున్నా సరే నిన్ను ఇంత ఇబ్బంది పెడతాడా, ఇవాళ చంపేస్తాను భీష్ముడిని అని చెప్పి చక్రం పట్టుకుని మీద పడిపోతున్నటువంటి ఆ భీష కృష్ణుడు ఉన్నాడే, ఆయన నాకు మనసులో కనపడుతుంటే రెండు చేతులు ఎత్తి నమస్కరిస్తానన్నాడు. నిజానికి అర్జునుణ్ణి రక్షించడం కాదు, అంతకు ముందు రోజు దుర్యోధనుడు పరమ నిందావాక్యములు పలికాడు భీష్ముడి మీద. నువ్వు కావాలని యుద్ధం చెయ్యట్లేదు, పాండవుల పట్ల పక్షపాతం, నువ్వు అలాంటి వాడివి ఇలాంటి వాడివి అని అంతటి మహానుభావుణ్ణి తక్కువ చేసి మాట్లాడాడు. భీష్ముడంటే ఏమిటో నీకేం తెలుసురా దుర్మార్గుడా, అంతటి మహానుభావుణ్ణి తక్కువ చేస్తావా? నేను చక్రం పట్టవలసి వచ్చింది అంటే ఆయన ఎటువంటి యుద్ధం చేయగలడో గుర్తుపెట్టుకొని చెప్పడానికి చక్రం పట్టుకున్నాడు. అంతేకాని అదైనా కత్తిపీట పట్టుకుని ఆయన మీదకి వెళ్ళి ఆయన కంఠం కోయడానికి, ఇక్కడి నుంచి అక్కడికి వదలలేడు చక్రాన్ని, అది పట్టుకుని దూకడం ఎందుకు, పరిగెత్తడం ఎందుకు? అంటే నిజానికి చంపడం ఉద్దేశ్యం కాదు, భీష్ముడి గొప్పతనం లోకానికి చెప్పడం. అందుకే మూడో రోజు పట్టుకున్నాడు, తొమ్మిదో రోజు చేతిలో చర్నాకోలా పట్టుకు పరిగెత్తాడు.
తనకున్భృత్యుడు వినికాచుట మహాధర్మంబు ఉమ్మంచు అర్జున సారథ్యము పూని పగ్గముల చేజ్జోగంబునన్ పట్టుచున్ మునికోలన్ వడిబూని ఘోటకములన్ మోదించి తాడించుచున్ జయమున్ జనులన్ మోహమునందచేయు పరమోత్సాహున్ ప్రశంసించదన్. మహానుభావుడు తనకున్ భృత్యుడు, నీకెందుకింత కష్టం ఏమిటి? సారథ్యం చేయడం ఏమిటి? గుర్రాలకి నీళ్లు పెట్టడం ఏమిటి? రథానికి గుర్రాలు కట్టడం ఏమిటి? ఆ పగ్గాలు పట్టుకుని నిలబడి వెడుతుంటే అంత బడలిపోవడం ఏమిటి? అవసరమైతే ఒక్కొక్కసారి లోపల ఉన్నవాడు ఎడంచేత్తో ముట్టుకుని ఇలా పిలుస్తాడు. ఇంకా అవసరమైతే ఏ బాణమో పెట్టి ఓసారి గుచ్చి వెనక్కి తిరగమని పిలుస్తాడు సారథిని, రథం ఇటు తిప్పని పిలవడానికి. ఇంత బాధలు పడి ఇంత కష్టాలు పడి నువ్వు రక్షించాలా అంటే నిజానికి ఆయన సారథిగా లేకపోతే సైంధవ సంహారం ఎలా అవుతుంది? ఆయన లేకపోతే భీష్మద్రోణాదులు ఎలా వెళ్ళిపోతారు? ఆయన లేకపోతే నిజానికి అర్జునుడు ఎలా గెలుస్తాడు? కురుక్షేత్రం అంతా అయిపోయిన తర్వాత నదీ తీరంలో రథాన్ని నించోపెట్టి అర్జునుణ్ణి వెనక్కి చూసి రోజు ముందు సారథి దిగాలి, దిగిన తరువాత రథి దిగుతాడు. కానీ ఆ రోజున ముందు కృష్ణ పరమాత్మ దిగిపోయారు. ముందు కృష్ణ పరమాత్మ రథంలోనే కూర్చుని అర్జునుణ్ణి దిగిపోమన్నారు. నీకున్నటువంటి కవచాలు, బాణాలు, అక్షయ బాణ తూణీరాలు ఇవన్నీ ఏమున్నాయో తీసుకుని దూరంగా వెళ్ళిపో అన్నారు. హనుమ కూడా పతాకం మించి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత కృష్ణుడు ఒక్క దూకు దూకాడు, రథం భగ్గున కాలిపోయింది. అర్జునుడు ఆశ్చర్యపోయి అడిగాడు, ఎందుకు కాలిపోయిందని అడిగాడు. ఇప్పుడేమిటి, భీష్మ ద్రోణ కర్ణాది మహావీరులు ప్రయోగించిన అస్త్రాలకి ఎప్పుడో కాలిపోయింది, నువ్వున్నావని ఇంతకాలం ఆపాను, యుద్ధం అయిపోయింది, అస్త్రాల గౌరవం నిలబెట్టడానికి కాలిపోవడానికి అనుమతించానన్నాడు. కృష్ణుడు లేకపోతే మహానుభావుడు ఆయన కదా నిలబెట్టింది. అందుకే తనకున్భృత్యుడు వీనికాచుట మహాధర్మంబు ఒమ్మంచు అర్జున సారథ్యము పూని పెగ్గములచే జోగంబునన్ పట్టుచున్ మునికోలన్ వడిబూని ఘోటకములన్ మోదించి తాడించుచున్ జనులన్ మోహమునందచేయు పరమోత్సాహున్ ప్రశంసించదన్. ఆయన ఆ చర్నాకోలా పట్టుకుని గుర్రాల్ని ఇలా ఇలా తోలుతూ ఎడంచేత్తో పగ్గాలు పట్టుకుని రథాన్ని నడుపుతుంటే ఆయన కాంతి చూసి, ఆయన ద్యుతి చూసి అందరూ మోహించేటట్టుగా పార్థసారథి అని రథాన్ని నడిపినటువంటి ఆ కృష్ణ పరమాత్మని నా గుండెల్లో ప్రతిష్ఠించుకుని నిరంతరం చూసి ఆనందపడిపోతాను అని ఒక అద్భుతమైన మాట అన్నాడు. గీతా జయంతి మార్గశిర మాసంలోనే కదు జరిగింది. తనవారి చంపజాలక వెనకకబో నిచ్చు విజయుని శంకన్ ఘనయోగ విద్య బాపిన వినువెంజుని పాద భక్తి మొనయును నాకున్. నా వాళ్ళు చంపనని చెప్పి వెనక్కి వెళ్ళిపోతున్న అర్జునుడికి భగవద్గీత చెప్పి యుద్ధం చేయించడానికి కర్తవ్యత నిష్ట నేర్పి ఉన్న సంశయాలు పోగొట్టి అజ్ఞానాన్ని పోగొట్టి యుద్ధం చేయించినటువంటి ఆ కృష్ణ పరమాత్మ భగవద్గీత చెప్పి చెప్పినటువంటి యోగ గురువు అయినటువంటి ఆ కృష్ణుడు నా మది యందు నిలబడుగాక అద్భుతమైనటువంటి పద్యం చెప్పాడు. దానితో ఇవాల్టి ప్రవచనాన్ని పూర్తి చేస్తాను. ఒక సూర్యుండు సమస్త జీవులకు నానా విధానో రూపకుడయ్యొప్పుచునుండు నట్టి విభునే. ఒక సూర్యుండు సమస్త జీవులకు నానా విధానో రూపకుడయ్యొప్పుచునుండు నట్టి హరి, ఆయన ఒక్క సూర్యుడే ఉంటాడు, కానీ అందరికీ కూడా ఒక్కొక్కళ్ళ కనపడతాడు. నేనున్నాను అనుకోండి, నాకు సూర్యుడిలా కనపడతాడు, ఇంకోరికి ఇంకోళ్ళ కనపడతాడు, ఇంకోటికి ఇంకోళ్ళ కనపడతాడు. కానీ నిజానికి ఒక్క సూర్యుండు సమస్త జీవులకు నానా విధానో రూపకుడై తోచు ఆ పరమాత్మ హృత్కదంబముల సరోజములన్ అందరి యొక్క మనసుల్లో అందరి హృదయాల్లో ఉన్నటువంటి వాడు మాత్రం ఆయన ఒక్కడే, ఉన్న ఒక్కడే అంతమందిగా కనపడుతూ ఉంటాడు. అలా ఆ కృష్ణ పరమాత్మయే అందరి యొక్క హృదయములలోనూ ఉన్నప్పటికీ అర్జునుణ్ణి ధర్మపక్షాన్ని కాపాడడానికి సారథిగా నిలబడి ఏ మహాత్ముడు ధర్మ సంస్థాపన చేశాడో అటువంటి కృష్ణ పరమాత్మ నిరంతరము నా మనసు యందు సాక్షాత్కరించి నా చేత నమస్కృతులను స్వీకరిస్తూ ఉంటాడు అన్నాడు. మహానుభావుడైనటువంటి భీష్మాచార్యుల వారు చేసినటువంటి స్తుతి పాఠంతో ఇవాల్టి ప్రవచనాన్ని పూర్తి చేస్తూ పరీక్షిన్ మహారాజు గారు భాగవతం వినాలని ఎందుకు అనుకున్నాడు, అసలు ఆ సందర్భం ఎందుకు ఏర్పడింది, ఎందుకు శుకబ్రహ్మ వచ్చారు, ఎలా ప్రారంభమైంది భాగవతం, ఈ విశేషాలన్నింటినీ కూడా రేపు సాయంకాలం మళ్ళీ ఎన్ని గంటలకి ప్రారంభం అవుతుందని పెద్దలు ప్రకటన చేస్తే అన్ని గంటలకి మళ్ళీ ప్రారంభం చేసి పునః ప్రవచనాన్ని నా చేత కృష్ణ పరమాత్మ పలికించినంత మేర పలుకుతాను. మంగళాశాసనపరైః వదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.